హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆన్ పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే నేను కారం చుట్టలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి అన్నమాట. స్నాక్స్ కానీ మనం తినడానికి సాయంకాలం చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇది sundayvlog అనమాట. అందుకని చెప్పేసి సండే రోజు అయితే స్పెషల్ అనేది మన ఇంట్లో తప్పకుండా ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే సండే స్పెషల్ అయితే బగారా రైస్ చేశాను. అలాగే మటన్ పులుసు చాలా టేస్టీగా ఉందండి. ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. అలాగే చికెన్ ఫ్రై కూడా చేశాను. ఇంకా మధ్యాహ్నం నాకు చాలా పని ఉందన్నమాట. మురుకులు అదే కారం చుట్టలు చేయాలని మీకు చెప్పాను కదా, అవన్నీ చేయాలని చెప్పేసి మామూలుగా అయితే నేను బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా టైం పడుతుందని చెప్పేసి బిర్యానీ చేయలేదు. ఇంకా ఓన్లీ బగారా రైస్ చేశాను అనమాట. చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సండే అంటే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇలా సింపుల్గా చేసేసాను. ఇక ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత వెంటనే అయితే నేను కారం చుట్టలు చేయాలన్నమాట. అది ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను ముందుగానే బియ్యం పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ బియ్యం పిండి రేషన్ బియ్యంతో చేస్తామన్నమాట. మనకు రేషన్లో బియ్యం ఇస్తుంటారు కదా, ఆ బియ్యంతో. ఆ బియ్యాన్ని 1 కిలో తీసుకొని బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటిని బాగా ఆరబెట్టుకొని పెన్నం మీద అయితే దోరగా వేయించుకోవాలండి. అందులోనే 1 కప్పు మినపప్పు, అలాగే 1 కప్పు మామూలు పప్పులు వేసుకొని దోరగా వేయించి అవి చల్లగా అయిన తర్వాత మనము మిల్లుకు వెళ్ళి బాగా మెత్తగా పట్టించుకోవాలన్నమాట. ఒక 4-5 రోజులు ఉన్నాక చేసుకుంటే చాలా బాగా వస్తాయండి కారం చుట్టలు అయితే. ఆల్రెడీ మన ఛానల్లో ఎలా చేయాలని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేయండి. 1 కిలో బియ్యం పిండి తీసుకొని అందులోకి 1 కప్పు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటే ఏంటి అంటే కారం చుట్టలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనం తింటూ ఉన్నప్పుడు అవి పంటి కింద పడి మంచి స్మెల్ వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్లస్ నువ్వులు అనేటివి మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. అందులో కాల్షియం ఉంటుంది కాబట్టి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్తీ ఉంటుంది. అందులోనే 1 కప్పు కారం పొడి వేసానండి. ఎందుకంటే ఎక్కువ కొంచెం కారం కారంగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట తినడానికి. ఎక్కువ క్వాంటిటీ పిండి తీసుకున్నాం కాబట్టి కారం కూడా మనము 1 కప్పు వేసాను. అలాగే సాల్ట్ కూడా ఒక పావు కప్పు కంటే తక్కువ వేసాను, అంటే ఒక 3 స్పూన్లు వేసాను అనుకోండి. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలండి. మనం ఒకవేళ ఎక్కువ ఉంటే ఏమి చేయలేం కాబట్టి తక్కువ ఉన్నా పర్వాలేదు, మళ్ళీ మనము టేస్ట్ చేసి ఉప్పు అయితే కలుపుకోవచ్చు. పిండి కలిపే ముందుకే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి బాగా వేడి చేసుకోవాలండి. ఆ ఆయిల్ని మనము బాగా కాగుతున్న ఆయిల్ని తీసుకొని 1 కప్పు అయితే పిండిలో వేసుకోవాలి. ఇలా పిండిలో ఆయిల్ వేసుకుంటే గుల్లగుల్లగా కారం చుట్టలు చాలా బాగా వస్తాయన్నమాట.
కారం చుట్టలు ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే పిండిని వాటర్ తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఈ బియ్యం పిండి కాబట్టి నీళ్లు బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది. నీళ్లు పోసుకుంటూ పిండిని అయితే బాగా తడుపుకోవాలి. కారం చుట్టలు మనం పిల్లలకి హాస్టల్కి పంపించడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇవి స్నాక్స్ పరంగా వాళ్ళు సాయంకాలం తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అబ్బాయి విజయవాడ నుంచి హోమ్ సిక్కి ఇంటికి వచ్చాడండి. వచ్చి కూడా వారం అవుతుంది. ఈరోజు ఇంకా ఆదివారం సండే రోజు వెళ్తున్నాడనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఏదన్నా పంపిద్దాము స్నాక్స్కి అని చెప్పేసి కారం చుట్టలు అయితే తయారు చేస్తున్నాను. చూడండి, పిండిని అయితే ఈ విధంగా బాగా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలండి. ఎందుకంటే మనము పిండి ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి సరిగా కలిపిండకపోవచ్చు కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొని పిండిని అయితే నీళ్ళతో తడుపుకుంటూ ఉండాలి. ఇలా పిండిని బాగా పిసికి మరీ గట్టిగా లేకుండా మరీ జోరుగా లేకుండా మీడియం సైజులో బాగా తడుపుకోవాలండి. అలా తడుపుకుంటేనే మనము కారం చుట్టలు ఒత్తడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే మనకు చేతులు నొప్పి వస్తాయి. నేను ఇన్ని కారం చుట్టలు ఎందుకు చేస్తున్నానో తెలుసా? మా అబ్బాయికి వెళ్తున్నాడు కదా, నైట్కి వెళ్తాడనమాట విజయవాడకి, అందుకని చెప్పేసి ఎక్కువగా చేస్తున్నానండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, ఒక్కరే తినలేరు కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కలిసి తింటారు కదా, అందుకని చెప్పేసి ఎక్కువైతే చేస్తున్నాను. ఇంకా ఇంట్లోకి కొన్ని తీసుకుంటాము, అలాగే మా అబ్బాయికి కూడా పంపిస్తామన్నమాట. చూడండి, పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా ఉండాలన్నమాట. గట్టిగా ఉంటే మనకు ఒత్తడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, త్వరగా కిందికి పిండి దిగదండి. ఇలా బాగా మెత్తగా కొద్దిగా జోరుగా, అంటే మరీ జోరుగా లేకుండా బాగా పిండి పడేలాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వస్తువులు మనం ఇంట్లో వంట రూమ్లో చేస్తున్నామంటే తప్పకుండా చిమ్మీ ఉంటే చిమ్మీ వేసుకోవాలండి. లేదంటే అడ్జస్ట్ ఫ్యాన్ ఉంటే అడ్జస్ట్ ఫ్యాన్ వేసుకున్నా సరిపోతుంది. లేదంటే వంట రూమ్ అంతా ఆయిల్ పట్టేసుకొని గిన్నెలకి అలాగే డబ్బాలకి అంతా నల్లగా ఆయిల్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఏదైనా సరే మనం నూనె వంటలు చేస్తూ ఉంటే తప్పకుండా మనం అడ్జస్ట్ ఫ్యాన్ కానీ చిమ్మి కానీ వేసుకోవాలి. నూనె అయితే బాగా కాలాలండి. మరీ కాలకుండా అలాగే వేస్తే మురుకులు అనేవి సరిగా కాలవన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటాయి. నూనె బాగా కాగుతున్నప్పుడే మనమైతే మురుకులు వేసుకోవాలి. ఇది వడియాలు పెట్టే చిట్లు అండి, దీంట్లోనే వేసుకోవచ్చు. లేదు అంటే సపరేట్గా మురుకుల చిట్లు ఉన్నా అందులో కూడా చేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే అవి లేవన్నమాట. అందుకని చెప్పేసి నేను వడియాలు వేసే చిట్లతోనే కారం చుట్టలు చేస్తున్నాను. దీంట్లో కూడా చాలా బాగా వస్తాయండి. 3 హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో చేస్తే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ మురుకులు అయితే దాదాపు వారం రోజులైనా ఏం చెడిపోవండి, చాలా బాగుంటాయి అన్నమాట.
పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత హాస్టల్కి వెళ్తుంటే ఏదో ఒక స్నాక్స్ చేసి పంపించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ఎక్కువ కాలం నిల్వ ఉండే మురుకులు కానీ కారం చుట్టలు కానీ ఏదైనా సరే చేసి పంపించవచ్చండి. ఇంకా బయట ఎక్కువగా మనం స్నాక్స్ తెచ్చుకోకుండా ఇలాంటివి చేసామంటే ఎక్కువ రోజులు కూడా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా రోజు తినడానికి చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. లేదు అంటే సరిగా కాలకుంటే అవి మెత్తగా వస్తాయన్నమాట. బాగా కాలితేనే కరుం కరుం అని చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ ఎలా మురుకులు చేయాలనేది ఇంతకుముందు నేను వీడియోస్ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఆయిల్లో బాగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకొని మళ్ళీ కాల్చుకోవాలి. తర్వాత ఆయిల్ అంతా బాగా కిందికి అబ్జర్వ్ అయిన తర్వాత మనము ఒక చిల్లుల బౌల్లోకి అయితే కాల్చిన కారం చుట్టలన్నీ అందులోకి అయితే వేసుకోవాలండి. మా సైడ్ అయితే కొంతమంది మురుకులు అంటారు, కొంతమంది కారం చుట్టలు అంటారు, చాలామంది చాలా రకాలుగా పిలుస్తారనమాట వీటిని. ఎలా అన్నా పిలవండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం సాయంకాలం పూట వర్షం పడుతున్నప్పుడు కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుంది అని చెప్పేసి. కొద్దిగా పిండితోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా ఎర్రగా కాలాయో. ఇప్పుడు ఒకటి తీసుకొని తింటే కర్రం కర్రం అని టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్ ఉందన్నమాట. మనం ఇలా చేసినప్పుడు ఒకసారి టేస్ట్ చేస్తే ఉప్పు కారం సరిపోయిందా లేదా అని మనకు తెలుస్తుంది. ఒకవేళ సరిపోకుంటే ఉప్పు కారం కూడా కలుపుకోవచ్చు. నాకైతే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, కరుం కరుం అంటూ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మొత్తం చెయ్యడానికి నాకు దాదాపు 3:30కు మొదలు పెడితే 5:30 అయ్యిందండి చేయడానికి టైము. అంటే పెన్నెంలో మనం ఆయిల్లో ఒక్కొక్కటే వేసుకోవాలి కాబట్టి చాలా టైం పడుతుంది. ఇలా పొయ్యి దగ్గర నిలబడి చేసి చేసి కాళ్ళు కూడా నొప్పులు వస్తాయి. మన కోసం మన పిల్లల కోసం ఇలాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్ తినాలంటే తప్పకుండా అయితే మనము కష్టాన్ని భరించాల్సిందే. అంటే ఆయిల్ హెల్తీ ఫుడ్ కాకపోవచ్చు, ఏంటి అంటే బయట కొనే చిప్స్ లేదా ఇంకొకటి ఇంకొకటి ఏదైనా సరే ఆయిల్లో ఎక్కువగా అది ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదా. మనమైతే ఇంట్లో మంచి మనకు శుభ్రమైన ఆయిల్ని అయితే వాడతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మనం ఇంట్లో ఇలా చేసుకున్నామంటే కొంచెం బెటర్, హెల్త్కి బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక కారం చుట్టలు అయిపోయిన తర్వాత నేను రవ్వ లడ్డు కూడా చేశానండి. అవన్నీ మీకు వీడియోస్లో అయితే నేను చూపించలేదు, మా అబ్బాయి వెళ్తున్నాడు కదా అని చెప్పేసి రవ్వ లడ్డు కూడా చేసి కారం చుట్టలు రవ్వ లడ్డు అలా కొన్ని కొన్ని చేసి పంపించాను అనమాట. కారం చుట్టలతో పాటు ఒక స్వీట్ ఐటెం కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి అలా రవ్వ లడ్డు అంతా చేసేసి ఒక బాక్స్లో బాగా విరగకుండా అవి బాక్స్లో పెట్టేశాను అనమాట.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే మురుకులు, అదే కారం చుట్టలు అన్నీ తయారైపోయాయండి. చూడండి, ఇవన్నీ చేసేసాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వీటిని కవర్లలో వేసి బ్యాగ్ అంతా సర్దేయాలి. చాలా పని ఉంది. మా అబ్బాయికి కాలేజీ వాళ్ళు ట్యాబ్ తెచ్చుకోమని చెప్పారంట. అది ఎలా ఉందో ఒకసారి మీరు చూసేయండి.
ఇదేంటి
ట్యాబే ఇంత రేటు పడింది అనమాట. 23,000, దాదాపు 25,000 అయ్యాయి.
బిల్లు మాత్రం,
అన్ని ఛార్జింగ్, ఇయర్ ఫోన్స్ అన్నీ కలిపి.
ఒక ల్యాప్టాప్కు ఎంత పెద్ద బిల్లు ఇచ్చినారో.
బిల్లు మాత్రం చాలా పెద్దగా ఉంది.
అయ్యో.
ఇదేమో చిన్నది, బిల్లేమో ఇంత పెద్దది. ఎక్కడన్నా న్యాయమేనా? నా పొడవు ఉంది బిల్లు మాత్రం.
ఆ,
అన్ని ట్యాక్స్, ఇంకా ఏమేమో జిఎస్టి, ఎస్సీ ఎస్టీ అన్నీ మొత్తం ఇంతేసి బిల్లు లాస్ట్కి ఎంత చేసినాడు టోటల్. ఈ బిల్లులో ఎక్కడ కనపడుతుంది అబ్బా?
కింద చూడు, 22,000 ఉంటాయి చూడు.
23,098 రూపాయలు.
22,999 ఉంటుంది చూడు.
22,000
22,999, రూపాయి తక్కువ 23,000. ఉంది చిన్నది. అది పైది.
కనపడుతుంది.
ఇట్ట ఇట్ట చూపి, నాకెళ్ళి చూపి. సెల్లులో సెల్లు ఫోటో.
ఫోటో తీ సైడ్కి. బాగా వచ్చింది. ఇక్కడ నేనే
ఆమె కాదు, యూట్యూబర్ వచ్చిండ్రా హీరో.
మామిది
మామనా సానానికి పోయినాడు.
నీకోసమే ఎంతసేపు ఎక్కడ పోయినాను.
ఈ సందులోనే ఉన్నా. ఏం నెట్ ఎట్టు వచ్చా?
నెట్ కాదు, ఫోటోలు అది.
పోతున్నా.
బాగుంది, బాగా కనపడుతుంది.
బాగుంది, వాళ్ళ నీట్గా ఉందబ్బా ల్యాప్టాప్.
ట్యాబ్ 20,000 ఎంతనో,
23,000 అంట.
21,000 అంట.
ఇవి ఇయర్ ఫోన్స్.
ట్యాబ్ బాగానే ఉంది.
బాగుంది.
నెట్ ఎక్కి డబ్బులు ఎక్కిస్తారా డైరెక్ట్ నెట్ కాకుండా? ఇంకా V4 on చేసుకోకుండా డైరెక్ట్ నెట్ ఎక్కిస్తాడా?
కృష్ణుడు పెట్టుకున్నాడు మా బావ. ఎట్లా పెట్టుకోవాలి మా?
బావని అడుగు, నాకు కూడా తెలియదు. ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకోవచ్చురా, డాడీ పెట్టుకుంటాను.
ఇది నేను పెట్టుకున్నాను.
అత్త బాగుందిరా దాంట్లో.
ఎట్లా పెట్టుకోవాలి నాకు చూపి అత్త.
ఇంకా ఉంది.
మా నీ సెల్లిది పోతుంది పోతుంది. అటు ఆన్ చేసి అవుతాట.
మరి
రాపించినాం రా, చదవండి.
ఓ చూడుకోరి.
ఎన్ వెంకట వర్షిత్. అంటే.
ఈ బర్త్డే మా తమ్ముని కొడుకుదన్నమాట. ఇంకా ఇక్కడే ఉంటారు. మా ఇంటికి వచ్చి కేక్ వస్తున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మా వీధిలోనే ఉంటారు, అందుకని చెప్పేసి ఇక్కడే కేక్ అయితే కట్ చేస్తున్నాడు. పిల్లలందరూ అయితే వచ్చారండి. birthday party సింపుల్గా చాలా బాగా చేసుకున్నారనమాట.
ఏ చూడరి,
ఏ ఇక్కడ చూడాలి ఇద్దరు బావకెళ్ళి చేతులు
ఇంకా పిల్లలందరూ కేక్ తినిపించుకుంటూ, అలాగే మా తమ్ముని భార్య వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ పిల్లలందరూ కేక్ తినిపిస్తూ
నవ్వండి.
చూడండి, దీనికి వెళ్ళి చూడండి.
పిల్లలైతే చాలా హ్యాపీగా గడిపేశారనమాట.
ఎంతసేపు ఉంటారా?
ఇక్కడ చూడండి.
ఓకేనా?
ఉంది ఎంతసేపు ఉంటారు?
ఏ
జరు జరు పాప, పాప పేరు చెప్పండి రా.
పక్క జరగనమ్మా, పక్క జరగనమ్మా.
ఉండారు, ఇంకొంచెంసేపు ఉండారు.
అసలు వీడియో చేస్తున్నావా చేస్తున్నారా వీడియోనా?
అన్నీ తీసానా? తీసినాలే. నిలబడండి.
అత్త పెట్టినారా? తీసుకో, అత్త పెట్టు.
అది మామ పెట్టదేగా.
మామ పెట్టరా.
అత్తకే పెడతావురా, అది అత్తకి ఇయ్యాలా? అత్తకే అత్త ఆడ ఫోటో తీసుకున్నారా? అంత గలీజ్ గలీజ్ చేస్తారు మీరు.
ఏంటో ఒకరికి ఒకరు పెట్టమంటుంది.
తెలిసింది.
తుడుచుకో. కానీ
పిల్లలు కానీ.
కానీ నీ పిల్లలు ఒక్కొక్కరు దెబ్బ దెబ్బ రారి, ఫోటో తీసి పంపిస్తాం. వద్దు తనంది ఆకు.
నీళ్ళేం పెడతాలే నోట్లో, ఊరికే పెట్టి పంపిద్దాం. వద్దులేరా, తినలేడు పాపం.
అందరు కలిసి ఒకటేసారి పెట్టండి రా ఊరికే.
ఒక ఫోటో.
ఏ ఉండు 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 ఉండు, నేను ఇస్తాను ఉండు.
అంతా కలిసి ఒకేసారి పట్టుకోరు. ఇట్లా లైన్గా నిలబడరు.
దో.
కానీ.
ఈ పక్కన.
కొట్టు కొట్టు.
మామూలుగా సూపర్ ఉంది ఫోటో.
చూడరి.
వీక్ అయింది.
వీడియో తీరా.
ఏది మీరు?
నవ్వండి.
సరే.
నీ ఫేస్.
నవ్వమ్మా, నవ్వమంటే ఓవర్గా నవ్వేది, లేకుంటే
లేదు.
సో ఇదండి ఆదివారం బిజీ బిజీగా పనులు, కేక్ కటింగ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అసలు ఫుల్ రెస్టే లేదు సండే రోజు, చాలా పనులు అన్నీ జరిగిపోయాయి అన్నమాట. సో చూసారు కదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆలని పెట్టుకుంటే నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉంది అనేది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.